పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు వినయపూర్వక విజ్ఞప్తి. చెదల్ల గ్రామంలో వెలసిన శ్రీ సప్తమాతృక సమేత శ్రీ చౌడేశ్వరీదేవి అమ్మవారికి విజయదశమి సందర్భంగా దసరా ఉత్సవాలు సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం నుండి అక్టోబర్ రెండు బుధవారం వరకు శ్రీ చౌడేశ్వరీదేవి ఆలయ ట్రస్ట్ వ్యవస్థాపకులు శ్రీ N Venugopal Reddy మరియు ఎన్వీఆర్ ట్రస్ట్ సభ్యులు, చెదల్ల గ్రామ ప్రజల ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో, హోమాలతో, విశేష అలంకరణలతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాం. నిత్యం సాయంత్రం ఆరు నుంచి పదకొండు వరకు సాంస్కృతిక ఆనందోత్సవాల సంబరాలు, అనంతరం రాత్రి అన్నదానం నిర్వహిస్తున్నాం. వేలాదిగా తరలిరండి. జగజ్జనని శ్రీ చౌడేశ్వరీదేవి అమ్మవారి దీవెనలు అందుకోండి. ఇట్లు శ్రీమతి అండ్ శ్రీ ఉషశ్రీ వేణుగోపాల్ రెడ్డి మరియు కుటుంబ సభ్యులు, ఎన్వీఆర్ ట్రస్టు సభ్యులు, చెదల్ల గ్రామ ప్రజలు, పుంగనూరు మండలం.